వీడియోలకు వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సరదాగా కాసేపు. అత్త: వామ్మో, ఇదేంది అంత టిక్కుటక్కుగా రెడీ అయింది, ఎక్కడికి వెళ్తుందో అడుగుదాం. ఏవమ్మా కోడలి పిల్ల, కొత్త చీర కట్టుకున్నావు, ఇంతగా రెడీ అయ్యావు, ఎక్కడికి వెళ్తున్నావు? కోడలు: ఈరోజు నా పుట్టినరోజు అత్తయ్యా, మీ అబ్బాయి ఆఫీస్ నుండి రాగానే బయటికి వెళ్దాం అనుకుంటున్నాం, అందుకే రెడీ అవుతున్నాను అత్తయ్యా. అత్త: వామ్మో వామ్మో, ఇది మా వాడి జీతం అంతా వృధా ఖర్చులు చేస్తుందే, దీన్ని ఎలాగైనా ఈరోజు బయటికి వెళ్లకుండా చెయ్యాలి. కొడుకు: అమ్మా, ఈరోజు తన పుట్టినరోజు, అలా బయటికి వెళ్ళొస్తాం, నువ్వు ఇంట్లో జాగ్రత్తగా ఉండు. తల్లి: అలాగేరా. అరే మర్చిపోయాన్రా, ఈ ట్యాబ్లెట్ అయిపోయాయి, కొంచెం తీసుకొస్తావా? కొడుకు: సరే అమ్మా, నేను వచ్చేటప్పుడు తీసుకొని వస్తాను. తల్లి: లేదురా, అది ఇప్పుడే వేసుకోవాలి, తీసుకొచ్చి తర్వాత మీరు వెళ్ళండి. భర్త: ఏమే, ఈ టాబ్లెట్ తీసుకొచ్చిన తర్వాత వెళ్దాం సరేనా? భార్య మనసులో: అత్తయ్య, మీరు చెత్తకుండిలో టాబ్లెట్ వేసింది నేను చూడలేదనుకుంటున్నారా? మమ్మల్ని బయటికి వెళ్ళనీయకుండా ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నావో. ఏవండి, అత్తగారు అవసరం నాకు తెలియదనుకుంటున్నారా? అందుకే ముందుగానే నేనే టాబ్లెట్ తీసుకొచ్చాను, ఇదిగోండి. భర్త: నీలాంటి కోడలు దొరకడం మా అమ్మ అదృష్టమే, ఏమంటావమ్మా? తల్లి: అవునరా, అవునవును. కొడుకు: అమ్మా, ఈ టాబ్లెట్ వేసుకొని పడుకో, మేము బయటికి వెళ్ళొస్తాం. తల్లి: సరేరా, మీరు వెళ్ళండి, బోరు కొడుతుంది, ఎవరైనా తోడుగా మాట్లాడేవారు ఉంటే బాగుండేది. ఇలాగూ మీరు బయటికి వెళ్దాం అనుకుంటున్నారు కదా, వెళ్ళండ్రా, లేట్ అవుతుంది. అదే మీ నాన్నగారు బతుకుంటే తోడుగా ఉండేవాడు, చాలా కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపం చేసుకునే వాళ్ళం. కొడుకు: అలా అంటావేందమ్మా, మేమంతా ఉన్నాం కదా, బయటికి ఈరోజు కాకపోతే రేపు వెళ్దాం. భార్య మనసులో: ఈయనొకరు, వాళ్ళమ్మ ఏమైనా అంటే చాలు అమ్మటే కరిగిపోతారు సచ్చినోడు. ఏవండి, మనం బయటికి వెళ్తున్నప్పుడు అత్తగారు ఒంటరిగా ఉండకూడదు అని మా తమ్ముడిని పిలిపించానండి, ఇంకో రెండు నిమిషాల్లో వాడిక్కడుంటాడండి. భర్త: మా అమ్మ గురించి ఎంత ఆలోచిస్తున్నావే, నువ్వు నా మనసు దోచేశావే. అత్త మనసులో: వీడొకడు తింగిరి నా కొడుకు. భార్య: ఏవండి, అత్తగారే ప్రత్యక్ష దైవం కదండి. కొడుకు: సరే అమ్మా, మేము వెళ్ళొస్తాం. తల్లి: వామ్మో వామ్మో. కొడుకు: ఏమైందమ్మా? తల్లి: అబ్బా వామ్మో, కాలు జారింద్రా, బెణికినట్టుంది. కొడుకు: హాస్పిటల్కి వెళ్దామా అమ్మా?
కోడలు మనసులో, మా అత్త మళ్ళా ఏదో స్టార్ట్ చేసింది, ఈమెకి గట్టిగా ఏదో ఒకటి ఇవ్వాల్సిందే. ఏవండి, దీనికి హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం లేదండి, నా దగ్గర ఒక చిట్కా ఉంది. నాకు ఎప్పుడు కాలు బెనికినా మా అమ్మ చేసేది, రెండు క్షణాల్లో సెట్ అయ్యేది, చెప్తే నమ్మండి. భర్త: ఏంటే అది? భార్య: అది కాలికి సంబంధించిన నరాలు వెనక వైపు ఉంటాయి.
వెనుక వైపు నుంచి రెండు గుద్దితే సరిపోతుందండి. భర్త అలానా, ఇలా ఆగిపోయావేంటే, మా అమ్మ నీకు ప్రత్యక్ష దైవం అన్నావు కదా, తొందరగా ఆ చిట్కా ఉపయోగించు. అత్త మనసులో వామ్మో, ఇది నన్ను కొట్టి చంపేటట్టే ఉంది, దీనికి బయటికి వెళ్ళిపోకుండా ఆపడం కాదు కానీ ముందు నా ప్రాణాలు కాపాడుకోవాలి. చిట్కా ఏం అవసరం లేదురా, నా కాళ్ళు నొప్పి పోయింది. కోడలు అత్తయ్య ఇప్పుడు అలానే నొప్పి లేదు, తగ్గినట్టు ఉంటుంది, కానీ మళ్ళీ కొద్దిసేపటికి నొప్పి వస్తుంది. ఈ చిట్కా ఉపయోగించనివ్వండి అత్తయ్య. అత్త వద్దమ్మా కోడల, కాలు బాగానే ఉంది, ఇప్పుడు చూడు మీరు బయటికి వెళ్ళి రండి అనుకున్నారు కదా, వెళ్ళండి తొందరగా. ఇది కేవలం మిమ్మల్ని నవ్వించడానికి చేసిన ప్రయత్నం మాత్రమే, మిమ్మల్ని కించపరచడానికి కాదు. దయచేసి అర్థం చేసుకోగలరు.